అమ్మా,
హ్మ్.
ఒక గేమ్ ఆడదామా?
గేమా? ఏం గేము?
ఇందులో నేను పది, ఇరవై, యాభై, వంద, రెండు వందలు, ఐదు వందల నోటు పెట్టాను.
Wow!
చూడు, అయితే నీవు ఇందులో ఏది తీసుకుంటావో అందులో ఎంత ఉంటే అంత నీకే, సరేనా?
హ్మ్. హుహు. చూద్దాం.
కానీ ఈ గేమ్ నువ్వు ఆడాలంటే ఒక పాటైనా పాడాలి, లేకపోతే ఒక పొడుపు కథ అయినా సమాధానం చెప్పాలి, లేదా ఒక మంచి మాట అయినా చెప్పాలి.
హుహు. హ్మ్. హ్మ్.
ఏది ఏది చేస్తావు చెప్పు.
పాడతాను.
అటు చూడు, ఉమ్, పాడు.
ఏమున్నది నాలో అని ప్రేమించితివి, ఘోర పాపిని చేరదీసితివి. ఏమున్నది ఏమున్నది?
బాగా పాడావు కాబట్టి ఇందులో నీకు ఏ కవర్ కావాలో ఒకటి తీసుకో. తీసుకో. అలా కాదు,
<chuckles> ఏటి?
ఇందులో ఎంత ఉంటది అనుకుంటున్నావు? మామూలుగా చెప్పు
ఎంతుంటది? ఒక యాభై ఉంటే ఉంటది.
చెప్పు, ఎంత ఉంటది? యాభై రూపాయలు ఉంటది అనుకుంటున్నావా? సరే, ఇ- ఇందులో యాభై ఉంటే యాభై, పది ఉంటే పది, ఐదు వందలు ఉంటే ఐదు వందలు నీకే, సరేనా?
సరే.
ఇందా, తీ.
హుహు.
ఐదు వందలు, ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలు గెలుచుకున్నావు.